నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడుతారు. నమస్తే సార్.
నమస్తే
సార్, ఏపీలోని రాష్ట్రపతి పాలన కావాలి అని చెప్పేసి వైసీపీ వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో అంటే అంత రాష్ట్రపతి పాలన పెట్టాల్సినంత అవసరం ఏముంది అసలు? అక్కడ అంత ఇబ్బందికరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయా?
అంటే ఈ మధ్య కాలంలో కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. అదొకటి ముఖ్యంగా అంబటి రాంబాబు ఇష్యూ.
ఉమ్,
అంబటి రాంబాబు ఇంటి మీద దాడులు జరగడం, దానికి రెస్పాండ్గా అంబటి రాంబాబు మీద కేసు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు.
ఉమ్,
దాని తర్వాత ఇమ్మీడియట్గా జోగి రమేష్ ఇంటి మీద దాడి జరిగింది. దాంతోపాటు పెట్రోల్ బాంబు కూడా వేశారు.
ఉమ్,
మంటలు కూడా వ్యాపించాయి. లోపల ఆయన భార్య, కొడుకు, వాళ్ళ బంధువులు ఉన్నారు అని చెప్తున్నారు. ఆయన అయితే లేడు. సో అది కూడా పెద్ద చర్చనీయాంశమైంది. దీంతో ఇప్పుడు వైసీపీ వాళ్ళు సీరియస్గా రంగంలో దిగారు. అంటే ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటంటే రాంబాబు ఈ మహాపాపం పేరుతో తెలుగుదేశం వాళ్ళు కొన్ని ఫ్లెక్సీలు పెట్టారు లడ్డు విషయంలో. దాన్ని తీయించడం కోసం, అంటే జంతు కొవ్వు లేదు అని సిట్ క్లియర్గా చెప్పినా కూడా నెయ్యిలో కలవలేదని వీళ్ళు మళ్ళీ అదే పెడుతున్నారు కాబట్టి మేము తీస్తాము, ఇలా పెట్టడానికి లేదు, అదే మేము పెడితే మాత్రం తీసేస్తా ఉన్నారు పోలీసులు, ఇవి పెడితే ఎందుకు తీయట్లేదు అనేది వీళ్ళు రచ్చ చేసి దాన్ని తీయించడానికి రాంబాబు బ్యాచ్ వేసుకుని వెళ్ళారు.
ఉమ్,
దానికి పోటీగా తెలుగుదేశం వాళ్ళు వచ్చారు. తెలుగుదేశం వాళ్ళు కూడా మన వీడియోలు అంతా చూస్తే బండబూతులు ఆయన్ని తిట్టారు. ఆ తిట్టిన క్రమంలో ఇతను కూడా రెచ్చిపోయి వాళ్ళని ఏమన్నా అనొచ్చు కానీ చంద్రబాబు అక్కడేమీ లేడు, చంద్రబాబుని ఆయన అనరాని మాట్లాడినాడు.
ఉమ్,
సో ఇక్కడ ఖచ్చితంగా రాంబాబుది తప్పు, ఆయన అలాంటి మాటలు వాడకూడదు, ఎక్స్ మినిస్టర్ కూడా ఆయన.
ఉమ్,
అయితే రాంబాబుది ఎంత తప్పు ఉందో తర్వాత వాళ్ళ ఇంటి మీద దాడి చేయడం కానీ, అంతకుముందు ఆయన్ని బూతులు తిట్టడం కానీ వాళ్ళది కూడా తప్పు ఉంది.
ఉమ్,
వాళ్ళని కూడా చేయాలి, కేసులు పెట్టాలి. కానీ ఇక్కడ వాళ్ళ మీద ఏం కేసులు లేవు, కేవలం రాంబాబు మీదే కేసులు పెట్టారు. ఆ తర్వాత జోగి రమేష్ లోకేష్ మీద మాట్లాడాడు, దాని మీద లో జోగి రమేష్ మీద ఇంటికి వెళ్ళారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరైనా అసభ్యంగా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం వరకు ఎవరైనా కూడా అర్థం చేసుకుంటారు.
ఉమ్,
కేసులే మన వాళ్ళు మాట్లాడితే బెటరు, అవతల వాళ్ళు మాట్లాడితే పెడతారు. ఇప్పుడు ఎందుకంటే తెలుగుదేశంలో కానీ లేకపోతే జనసేన పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు కూడా వాళ్ళన్నీ కట్ చేసి వాళ్ళు కూడా వదులుతున్నారు వైసీపీ వాళ్ళు తిట్టారని.
ఉమ్,
ఈ ఈ రాజకీయాల్లో ఈ కల్చర్ బాగా పెరిగింది. ఇక్కడ ఏ పార్టీ కూడా అతీతం కాదు, అన్ని పార్టీ నాయకులు కూడా బూతులు తిట్టుకోవడం, తర్వాత వ్యక్తి వ్యక్తిత్వ హననం అంటారు, అంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, తర్వాత వాళ్ళ స్త్రీల గురించి బ్యాడ్గా కామెంట్లు చేయడం అనేవి జరుగుతున్నాయి.
ఉమ్,
గతంలో కూడా సత్యనారాయణ అని ఆయన రోజాని ఎలా పోర్ను దీంట్లో నటించిందంత ఈ కైండ్ ఆఫ్ భాష అంతా కూడా వాడారు.
ఉమ్, ఉమ్. అవును.
మరి ఆయన మీద ఏం జరిగింది? ఏం జరగలేదు. సో ఇలాగా ఇప్పుడున్న స్పీకర్, డిప్యూటీ స్పీకర్లు కూడా గతంలో బూతులు మాట్లాడిన వాళ్ళే.
ఉమ్,
సో ఇప్పుడు వాళ్ళకేమో ప్రమోషన్లు వస్తున్నాయి, వీళ్ళకేమో కేసులు వస్తున్నాయి అన్న కాన్సెప్ట్ పెరిగింది. సో ఈ రెండోది అన్నిటికంటే ఘోరమైన దాడుల సంస్కృతి. జగన్ పరిపాలన బాగాలేదనేది ఎందుకు జనం తీర్పిచ్చారు? జగన్ కూడా దాడుల సంస్కృతిని ప్రోత్సహించాడు. గతంలో పట్టాభి జగన్ని బూతులు తిట్టినప్పుడు తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చేయడం, అట్లాగే కొంతమంది తెలుగుదేశం నాయకుల మీద కూడా వీళ్ళు దాడులు చేయడం అనేది గతంలో జగన్ ఉన్నప్పుడు జరిగింది.
ఉమ్, ఉమ్,
అందుకే జగన్ అరాచకత్వ పాలన అని లేక జగన్ది రౌడీ పాలన అని వీళ్ళు ప్రచారం తీసుకొచ్చారు. జనం కూడా ఓట్లేశారు తెలుగుదేశం కూటమికి.
ఉమ్,
ఇప్పుడు జగన్ కంటే మేము ఇంకా రెచ్చిపోతాము, ఇంకా ఎక్కువ చేస్తా ఉన్నప్పుడు జగన్ను ఓడించాల్సిన అవసరం జనాలకి ఏముంది? ఇద్దరు ఒకటే, మీరు ఇంకా ఎక్కువ అయినప్పుడు.
ఉమ్.
సో ఇదేంటంటే వీళ్ళని గెలిపించింది దేనికోసం? జగన్ లాగా కాకుండా బెటర్గా పరిపాలిస్త బెటర్గా పరిపాలిస్తారని కదా.
ఇంకొంచెం బెటర్ గా చెయ్యాలని. ఉమ్,
కానీ మీ ఇంకా మేము కూడా ఇంకా వరస్ట్గా పరిపాలిస్తాం అనేసరికి ఇక్కడ ఏమైందంటే రెండు పార్టీలకి తేడా లేదు, ఎవరైనా ఇంతే అనేది ప్రూవ్ అయింది.
ఉమ్,
సో ఈ గోళ నుంచి ఇప్పుడు అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతుంది అసలు అంటే, ఇవాళ రాజకీయాల్లో మోడల్ ఏంటంటే అధికార పక్షము ప్రతిపక్షాలని బతికించి పోరాటం చేయాలనే కాన్సెప్ట్ పోయింది.
ఉమ్,
చంపేయాలి, పొలిటికల్గా ప్రతిపక్షాలని చంపేయాలనేది అది బీజేపీ దగ్గర నుంచే మొదలైంది.
ఉమ్,
అంతకుముందు కూడా కొంతవరకు ఇందిరాగాంధీ పరిపాలన కూడా ఉండేది, కానీ అది ఇప్పుడు సిస్టమేటిక్గా మోర్ ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు.
ఉమ్,
ఒక సీఎంల్ని జైళ్ళలో పెట్టిచ్చేస్తున్నారు, కేసులు పెట్టేస్తున్నారు.
అవును.
ఇవన్నీ మోడీ కూడా ఏంటంటే ప్రతిపక్షాలని పొలిటికల్గా చంపేయాలి, ఉండకూడదు. అందుకనే కాంగ్రెస్ ముక్త భారత్ అదే రాంగ్ స్లోగన్.
ఉమ్,
ఎందుకు ఉండాలి కాంగ్రెస్ ముక్త భారత్? కాంగ్రెస్ కూడా ఉండాలి కదా, ఇదేమి ఏకపార్టీ చైనా లాగా కాదు కదా.
అవును,
డెమోక్రసీలో మల్టీ పార్టీ అనేది ఇంపార్టెంట్, సిస్టమ్ అనేది ఇంపార్టెంట్.
ఉంటుంది. అవును.
సో ఈ కాన్సెప్ట్ ఏమైనా రీజనల్ పార్టీలు కూడా వాళ్ళని నయానా భయాను అంటే వాళ్ళని ఏదన్నా బెనిఫిట్స్ ఇచ్చి పార్టీలో ఉండే వాళ్ళని లాక్కోవడం ఒక కాన్సెప్ట్ అయితే, రెండో కాన్సెప్ట్ బెదిరించి వాళ్ళని వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టి వాళ్ళని పార్టీలోకి తీసుకోవడం.
ఉమ్,
మూడోది అసలు పార్టీలోకి తీసుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం, వాళ్ళ పొలి ఫైనాన్షియల్గా దెబ్బతీయడం, పొలిటికల్గా ఇబ్బందులు పెట్టడం, అంటే పొలిటికల్గా చంపేయడం నాయకత్వాన్ని.
ఉమ్, ఉమ్,
అది జగను చేశాడు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో కూడా అదే జరుగుతుంది.
ఉమ్,
జగన్ కూడా గతంలో అనేక మంది మీద ఒక ఫైనాన్షియల్ వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది చాలా చేశాడు. వాళ్ళ మైండ్ వ్యాపారాలు ఉంటే ఆ వ్యాపారాలను దెబ్బకొట్టడం, ఇవన్నీ జగన్ చేశాడు.
ఉమ్,
అంటే రాయలసీమలో ఈ మెథడ్ ఎప్పటి నుంచో ఉంది. ప్రత్యర్థుల పళ్ళ తోటలు నరికేయడం, వేలాది చెట్లను నరికేయడం, ఇవన్నీ ఈ కాన్సెప్ట్ ఎప్పటి నుంచో ఉంది.
ఉమ్, ఉమ్,
అంటే ప్రత్యర్థి ఆర్థిక మూలాలను దెబ్బ కొడితే అతను బలహీన పడిపోతాడు, అతని చుట్టూ ఉండే సపోర్ట్ సిస్టము దెబ్బతింటుంది అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. దాన్ని ఇప్పుడు రాజకీయాల్లోకి తీసుకొచ్చి పెద్ద ఎత్తున చేస్తున్నారు.
ఉమ్,
అది జగన్ చేశాడు, ఇప్పుడు కూడా ఇదే జరుగుతుంది. సో దీనివల్ల ఏమైందంటే ఇప్పుడు వైసీపీని పొలిటికల్గా చంపేయాలి అనేది తెలుగుదేశం కానీ లేకపోతే జనసేన కానీ లక్ష్యంగా మారింది.
ఉమ్,
దీనివల్ల వైసీపీని అనేక ఇబ్బందులు పెట్టాలి. దీని నుంచి తట్టుకోవడానికి జగన్ ఏం చేస్తున్నాడంటే best form of defence is offence అనే ఒక యుద్ధంలో ఒక సూత్రం ఉంటుంది.
ఉమ్,
అంటే మనల్ని మనం రక్షించుకోవాలంటే శత్రువుని దెబ్బ కొట్టాలి, కొట్టకుండా నువ్వు రక్షించుకుంటానే వెనక్కి వెనక్కి వెళ్తుంటే అతను చంపేస్తాడు.
ఉమ్, అవును.
కాబట్టి నువ్వు కూడా అతను ఏమార్చిన ఏమారున్నప్పుడు ఏదో ఒక దెబ్బ కొట్టేస్తే కొద్దిగా తగ్గుతాడు అన్న మెథడ్లో జగన్ వెళ్తున్నాడు.
ఎదురు తిరిగి పోరాడాలి. ఉమ్,
వెళ్ళడానికి జగన్ అగ్రెసివ్గా వెళ్ళడం. రెండోది జగన్కున్న ప్రాబ్లం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు కేడర్ని కానీ ఎమ్మెల్యేలు ఎంపీలను కానీ స్థానిక నాయకులు కానీ తన సొంత కులాన్ని కానీ పెద్దగా పట్టించుకోలేదు జగన్.
ఉమ్,
దానివల్ల ఇప్పుడు వాళ్ళందరికీ మళ్ళీ ఊపు తేవడం కోసం కార్యకర్తలకు వీళ్ళందరికీ అగ్రెసివ్గా ఉండడం, నరుకుతాం చంపుతాం అని చెప్పడం, మేము వస్తే మా తడగా చూపిస్తాం అని చెప్పడం, ఇవి చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఈ అధికార యంత్రాంగం తన మీద ర్యాష్గా అఫెన్సివ్ లేక రాకుండా జగన్ వాళ్ళని తీవ్రంగా హెచ్చరిస్తున్నాడు.
ఉమ్,
అంటే మీరేదన్నా మమ్మల్ని ఇది చేస్తే మేము అధికారంలోకి వస్తే మీరు తాడు తీస్తాం, మీరు రిటైర్డ్ అయిన వదలం, విదేశాలకు వెళ్ళిన వదలం అని.
ఉమ్,
అంటే అధికార యంత్రాంగాన్ని తెలుగుదేశం నాయకుల్ని నిలవరించే దానికోసం జగన్ ఈ ఎత్తుగడల్ని చేస్తున్నాడు.
ఉమ్, వేస్తున్నా.
ఈ ఎత్తుగడల్లో భాగంగా వీళ్ళు అగ్రెసివ్గా ఉండడం మొదలైంది. ఈ అగ్రెసివ్నెస్ని కేవలం కేసులతో సాల్వ్ చేయడం సాధ్యం కాదు.
ఉమ్,
ఎప్పుడైనా యుద్ధంలో కానీ ఎక్కడైనా కూడా ఒకే టెక్నిక్ నువ్వు మళ్ళీ మళ్ళీ వాడుతుంటే అది పనిచేయదు.
అవును.
ఎందుకంటే ఆ టెక్నిక్కి ఎలా చేయాలో తెలిసిపోతుంది మనకి.
అవును.
ఇప్పుడు మనం యాంటీబయాటిక్ ప్రతిదానికి వాడితే మన బాడీ యాంటీబయాటిక్ అలవాటు పనిచేయడం మానేస్తుంది.
పని చేయడం మానేస్తున్నా. అవును.
ఇది కూడా అంతే. నువ్వు ఒకే వ్యూహాన్ని కేసులు పెడతాము అంటే కేసులు పెడితే పెట్టుకోండి, జైలుకి వెళ్ళి వస్తాము అన్న పద్ధతిలో అయిపోయారు.
ఉమ్,
మా టోకెన్ వచ్చినప్పుడు మేము వెళ్తాము అన్న పద్ధతిలో వాళ్ళు ఉన్నారు.
అవును.
సో అందుకని ఇప్పుడు తెలుగుదేశం స్ట్రాటజీ మార్చుకొని వీళ్ళని కేసులు పెట్టడం కాదు, వీళ్ళని భౌతిక దాడులు చేయాలి.
ఉమ్,
మనం అగ్రెసివ్గా వెళ్ళి దాడులు చేస్తే మన మీద ఎలాగో మందే గవర్నమెంట్ కాబట్టి కేసులు ఉండవు, ఉన్న స్టేషన్ బెయిల్ వచ్చేస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు.
ఉమ్,
ఈ అగ్రెసివ్గా లేకపోతే వీళ్ళు కేసులకు భయపడరు అనేది వీళ్ళు మారినట్టుగా మనకు కనబడుతుంది.
ఉమ్,
అందుకే ఈ మారిన క్రమంలోనే అగ్రెసివ్గా ఉండే రాంబాబుని కానీ లేకపోతే జోగి రమేష్ని కానీ, జోగి రమేష్ ఆల్రెడీ ఒక రౌండ్ జైలుకి వెళ్ళి వచ్చేస్తాడు కాబట్టి ఆయన భయం పోయింది, ఏముంది మళ్ళీ పోయి జైలుకి వెళ్తాను.
ఉమ్, వెళ్ళొచ్చాడు. అవును.
ఇప్పుడు రాంబాబు కూడా దానికి సిద్ధమయ్యే దిగాడు.
ఉమ్,
సో ఈ అగ్రెసివ్గా అంటే జైలుకి పెడితే సరిపోదు, ఫిజికల్గా మనం ఆర్గనైజ్డ్గా దాడులు చేయాలి అన్న ఒక అంటే జగన్ మెథడ్లోకే వీళ్ళు కూడా వచ్చారు.
ఉమ్, వెళ్తుంది. ఉమ్,
సో ఇది ఇప్పుడు దీన్ని వైసీపీ నెక్స్ట్ ఎలా ఎదుర్కోవాలి అనేది ఇప్పుడు వైసీపీకి ఉండే తలనొప్పి.
అవును.
సో ఈ వైసీపీ జగన్ రేపు రాబోతున్నాడు గుంటూరుకి. సో వచ్చినాక దీన్ని రాష్ట్రపతి పాలన పెట్టాలి, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అన్న ఒక యాంగిల్ని నేషనల్ లెవెల్కి తీసుకెళ్లడం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మోడీ ప్రభుత్వానికి చంద్రబాబు మద్దతు ఉంది కాబట్టి, చంద్రబాబు కూడా నేషనల్ లెవెల్లో ఇప్పుడు పాపులర్ కాబట్టి ఈ రాష్ట్రం మీద నేషనల్ మీడియా కన్ను అనేది ఉంటుంది.
ఉమ్, అవును.
అందువల్ల ఈ ఇష్యూని నేషనల్ లెవెల్లో తీసుకుపోయి పార్లమెంట్లో కూడా దీన్ని డిస్కస్ చేసి గవర్నర్కి చెప్పి.
ఉమ్,